రే, నా కూతుర్ను మోసం చేసి ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని చెప్పి వాణ్ణి నేను చంపలేదు. నా కూతురు మీద కూడా తప్పుంది. నా కూతురు మాత్రమే కాదు, అమ్మాయిలందరినీ వాడు చులకనగా మాట్లాడినందువల్లే వాణ్ణి వేసేశాను.
సరే, అదంతా ఉంటే నీ పక్కకు పెట్టు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకోవాలి, ఏం చేస్తాం?
పోలీసులు పట్టుకోరు. ఒకవేళ పట్టుకుంటే ఎందుకోసం హత్య చేస్తున్నాం అన్న విషయం తెలిసిపోతుంది. ఆ తరువాత నా కూతురు గౌరవంగా బ్రతకలేదు. మాఫీ చేద్దాం, ఎవిడెన్స్ లేకుండా మాఫీ చేద్దాం. చెత్త ఏరియాలో చెత్తలో చెత్తగా వేసి తగలబెట్టేద్దాం. అది ఎలా చెయ్యాలా అని ఆలోచిద్దాం.
సరే, నువ్వు ఏదో ఒకటి ఆలోచించు, నేను వాడికి ఫోన్ చేస్తాను.
ఎవరా మీరు? ఈ పలవేశం ఉన్నప్పుడు అడగుడు లోపలికి వస్తున్నారు.
ఏంటి సార్ పేరు కొంచెం విచిత్రంగా ఉంది?
శివుడు, శివుడు పేర్రా. మీలాంటి వాళ్ళని వధించి ఆడేవాడు రా.
అయ్యో మీకు దన్న, ఇది దేవుడి పేరు, నన్ను వదిలేసేటి, ఈడితో ఆడుకోండి.
కళ్ళు దేవుడు పడవడం పక్కన పెట్టు, ముందు నువ్వెవరు చెప్పరా? Bloody stupid idiot.
Ji, we are plumber.
అయితే నేను డాక్టరా?
నేను చెప్పానా మీరు డాక్టర్ కాదు. You are Palavesham, inspector of police, Tirupati జిల్లా.
ఇంకోసారి చెప్పవా? భయం ఉంది.
నీ పేరు Palavesham, inspector of police, Tirupati జిల్లా.
ఇంకోసారి చెప్పు.
మీరు?
తిరుపతి సిటీ ఇన్స్పెక్టర్ పాయాసం.
పాయసం కదరా, పలవేశం.
ఇలా కొట్టేశాడేంటి?
విషయానికి రండిరా. Who are you?
Ji, నేను చెప్తున్నాను, I am plumber, వీడు నా అసిస్టెంట్. డి బ్లాక్ మైనా ఇంటికి వెళ్ళాలి, అందుకనే వచ్చాం.
ఆన్ టైం, పొద్దునే రండి. Open the door.
అయ్యయ్యో.
జీ, అనేక రకాల ప్రశ్నలు అడిగి ఇప్పుడు చూడు ఏం చేస్తున్నాడు.
Sir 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 sir.
ఇలా చూడండి, పొద్దునే రావాలా? ఇప్పుడు పిలిస్తే పొద్దునే రమ్మంటున్నారేంటి? రే పదరా వెళ్దాం. ఇక పిలిచినా గానీ రాము. మీకు కావాలంటే రా అని పిలుస్తారు, చప్పట్లు కొట్టి పిలుస్తారు, బ్రతిమలాడుకొని రమ్మని పిలుస్తారు. వద్దకుపోతే నడి రోడ్లో నిలబెట్టి ఘోరంగా అవమానిస్తారు.
మనం వీళ్ళ కంటికి మనుషుల్లా కనిపించట్లేదేమో. అయ్యయ్యో, అమ్మ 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 అమ్మ.
నువ్వు బాధపడకురా, ఆయన మన వృత్తిని అవమానపరిచాడు రా. Palavesham inspector of police.
Okay okay, just miss అయిన పోలీస్ పనిని అప్పుడప్పుడు చెప్పి నువ్వు గుర్తు చేస్తున్నావు.
అన్నా జస్ట్ మిస్ అట్టా, జస్ట్ మిస్.
మిమ్మల్ని చూస్తే దొంగల్లాగున్నారు, కానీ మీరు చేసే పని నేను మదిస్తున్నాను. అందుకే మిమ్మల్ని లోపలికి వెళ్తున్నాను. ఏయ్, వెళ్లే ముందు నీ ఫోన్ నెంబర్ అడ్రస్ అంతా రాసి పెట్టేసరా.
అయ్యో అమ్మయ్యా, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్.
తమ్ముడు ఏదైనా చూసుకో, నేను సెక్యూరిటీ కాదు పోలీస్, అందుకే అడిగా.
అదేంటన్నా డబ్బులు అడుగుతున్నాడా?
మనమే కదరా వాడిని పోలీస్ అని పిలిచాం.
లంచం అడుగుతున్నాడా?
వాడిప్పుడు పోలీసుగా మారిపోయాడురా. నువ్వొక దొంగలాగా మారిపోయి నాతో పాటురా.
ఫోన్ కార్లోనే వదిలేశానే.
ఏయ్ ఆగురా, ఎవరా నువ్వు? ఏయ్ ఆగురా, ఎవరా నువ్వు? మేడం, హిప్పి తలేసుకుని పైకి ఒకటి వెళ్ళాడు చూసారా?
లేదే.
Thank you madam. ఏయ్ ఆగురా,
Hello hello hello
Hello
hello hello.
hello hello
ఏయ్ ఆగురా. రేయ్ హిప్పి చుట్టాడా, నేను వదలరా, నిన్ను పట్టుకుంటారా? రేయ్ ఎవరున్నా కాలు పట్టుకుందా, వదలరా. ఏయ్ రేయ్ ఎవరున్నా కాళ్ళు అవుతున్నారా? ఏయ్ ఎవరున్నా కాళ్ళు అవుతున్నారా?
యో, ఎందుకయ్యా అరుస్తున్నా? ఎవరు నీ కాలు పట్టుకోలేదా? వయసైన సమయంలో కింద పడి ఎందుకు అరుస్తున్నా?
ఎవరు చూసి వయసు అయిపోయింది అంటున్నావు? ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ పలవేశ్వరా, ఇప్పుడు ఇటు సర్వనాశరా. కానీ ఆ హిప్పి గాని మాత్రం వదలనురా, మోసుకెళ్ళరా.
రాయా రాయా, మెల్లగా రా.
హలో విద్య, నేను వచ్చేసాను. మాస్టర్ ప్లాన్ వేసి పోలీస్ దగ్గర ఇరికించాలనుకున్నావు అనుకో, 15 రోజులు మాత్రమే నేను బయటకు వచ్చేస్తాను. బయటకు వచ్చిన తర్వాత మీ కుటుంబంలో ఉన్న ప్రతి గొంతుని కోసి పడేస్తాను. అర్థమైందా?
అయిపోయిందా? నేను ఈ టైంలో ఇక్కడికి వచ్చానంటే పోలీసులకు నిన్ను పట్టివ్వడానికి కాదు, అర్థమైందా? ఊరికే బెదిరించుకో.
నేను ముందే చెప్పినట్టు నీ అమ్మతో పాటు నా మనుషులున్నారే. ఒకే ఒక్క ఫోన్ కాల్.
నేను ఇంటికొచ్చేశాను.
ఇదే మైనా ఇల్లు. మనసుని లాగేస్తోంది. అయ్
అయ్యా అయ్యా అయ్యా, గుడిసెలో ఉన్నవాడిని తీసుకొచ్చి గోపురంలో కూర్చోపెట్టేశాడు. ఏ ఉందే అన్యా అన్నయ్యా, ఒక నెలకి 10,000 వేసుకున్న సంవత్సరానికి 2 లక్షలు. దీని అలా తీసుకెళ్లి మా ఇంట్లో పెట్టాననుకో, మా అమ్మ ఎంత సంతోషిస్తుందా. సంవత్సరం పాటు కష్టపడితే వచ్చే డబ్బు ఒక్క రోజులో వచ్చేసింది అంటుందే. అయ్యయ్యా సూపర్ అన్నా నువ్వు.
రే ఛీ, పైకిలే.
అయ్యయ్యా అయ్యయ్యా, నేను కదా నేను కదా, ఇతరే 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 ఇతరే.
డాడీ. ఏయ్, బయట అంటే సౌండ్ వినపడుతుంది.
ఏయ్, ఇది అపార్ట్మెంట్. పక్కింట్లో మాట్లాడితే ఇక్కడ వరకు వచ్చి వినపడుతుంది.
ఇప్పుడే గురువు అన్నావు, ఇంతలోనే ఇరికిస్తావా? కర్రి మామోడా.
మనం బ్యాటర్ చేసుకునేది బయటికి వినపడదుగా. చికి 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 చా చికి చా.
అది పక్కింటి కాలింగ్ బెల్ రా. పా పా.
వంశీ.
అయ్యా అన్నా, ఇంట్లో మొక్క పెరుగుతోంది, మొక్క పెరుగుతోంది.
రే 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 రే, నీళ్లు తీసుకెళ్లి చెట్టుకు పోయడానికి కష్టమని మొక్కను తీసుకొచ్చి నీళ్ళ పక్కనే పెట్టారు. ఇది ఖచ్చితంగా ధనవంతులిల్లే.
హాయ్ విద్య, ఎక్కడికి పారిపోతున్నావు? చింకలాగా. ఫస్ట్ టైం ఫస్ట్ నైట్ వచ్చాను, పార్టీ లేదా?
విందు పెట్టడానికి నిన్ను పిలవలేదు.
అన్నా, ఎంతైనా మనం అడుకునేవాడు ఒకటే తెలుసా?
ఎందుకలా అన్నావు?
ఆడంటే ప్రతి ఇంటికి వెళ్ళి అడుక్కుందంటాడా, మనం దొంగిలించి తింటున్నాం.
రే ఛీ, నోర్మై, మూసుకొని తినరా.
ధన్యవాదాలు డాక్టర్, అడిగింది ఇచ్చినందుకు. అంత త్వరగా ఎక్కడికి వెళ్తాను బంగారం నిన్ను వదిలేసి?
బయటికి పోరా.
బయటికి వెళ్ళరానా? ఏంటి అరుస్తున్నావు? భయం వెళ్ళిపోయిందా? పొద్దున్నే పెళ్ళి, ఇంత ఆశగా ఎందుకు నన్ను పిలిచి డబ్బులు ఇస్తున్నావు? అలాగే ఫేస్బుక్లో ఒక లైవ్ వెళ్దామా? కమౌంట్స్ ఎగిరిపోతాయి కదా, కానీ నీ పెళ్ళి ఆగిపోతుంది కదా. ఆ పాప నాకెందుకులే. ఓకే, ఒకే ఒకసారి మ్యాటర్ చేద్దాం, టోటల్ ఫ్రీ. నీ డబ్బులు కూడా వద్దు, నువ్వే తీసుకోవచ్చు.
మర్యాదగా చెప్తున్నాను, బయటికి పోరా.
నీ అందానికి ఈ వంశీగాడు బానిసే. ఎంతోమంది అమ్మాయిలు నాకు బానిసే, కానీ ఈ వంశీగాడు నీకు మాత్రమే. నిన్ను ఎదురుగా చూసిన వెంటనే నా మనసు అలా మారిపోయిందే. ఎంత అందమే.
ఏ, బయటికి పో.
నాకు డబ్బు ఉంటేనే మత్తు, కానీ ఇప్పుడు నిన్ను చూస్తే మత్తెక్కుతుంది. టైం వేస్ట్ చేయకు ప్లీజ్.
మర్యాదగా బయటికి వెళ్ళు. నీ మాటలన్నీ వినడానికి నేను ఇక్కడికి పిలవలేదు. నిన్ను నేను ఒక్కసారి కూడా చూడలేదు. 2 ఏళ్లకు ముందు ఏదో ఇన్ఫాక్చువేషన్లో చాట్ చేశాను.
నేను చేసింది తప్పే, నీ ముందు న్యూడ్గా నించున్నందుకు. అందుకే నువ్వు అడిగిన డబ్బుని ఇప్పుడు ఇస్తున్నాను.
మనం ఒక సమస్యతో వస్తే ఇక్కడ ఒక సమస్య ఉంది.
ప్లీజ్ బయటికి వెళ్ళు.
హే, ఒక విషయం తెలుసా? నువ్వు నా దగ్గర బాగా ఇరుక్కుపోయావు. ఇదంతా తలరాత.
నీతో మాట్లాడి ప్రయోజనం లేదు. నేను ఈ విషయంలో లింక్ అయ్యానన్న ఒకే కారణం వల్లే దానివల్ల నా ఫ్యూచర్ పాడవుతుంది. అందుకే ఇంతసేపు నోరు మూసుకున్నా. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళలేదా? అరిచి అందరినీ పిలుస్తాను.
ఎక్కడ అరు చూద్దాం. ఇదిగో పోలీస్ వాళ్ళకి ఫోన్ చేయి. పోతే పోనీ పొద్దున్నే పెళ్ళని సైలెంట్గా మాట్లాడితే నువ్వరు, కానీ అరవడానికి ముందు నన్ను ఎందుకు పిలిచావో సమాధానం ఆలోచించుకున్నారు. ఎంతో
hit TV యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.